ఈ జ్ఞానానికి ప్రయోజనం ఏమిటి అంటే తత్వాలన్నిటినీ నడిపించి తత్వాలకు ఆవల ఉండేటువంటి పరమాత్మతత్వం మీద భక్తి కలగటమే కదా. ఆ భక్తి కలగటానికి ఉండేటువంటి వేరే దారులు లేదా భక్తి మార్గాలు, భక్తిని పెంచుకునే తెచ్చుకునేటువంటి మార్గాలు ఉంటే వాటిని గురించి నాకు చెప్పవలసింది, విస్తృతంగా చెప్పవలసింది అని దేవహూతి ఈ రెండు శ్లోకాల్లోనూ అడుగుతోంది. లక్షణము మహదాదీనాం ప్రకృతే పురుషస్య చ స్వరూపం లక్ష్యమీషాం येन తత్ పారమార్థికం యథా సాంఖ్యేషు కథితం యన్మూలం తత్ర చక్షతే భక్తియోగస్య మే మార్గం బ్రూహి విస్తర్ష ప్రభో. అంతేకాదయ్యా, భక్తి వైరాగ్యం ఈ రెండు బొమ్మ బొరుసులాగా ఉన్నాయి అని కూడా నీ మాటల్లో నాకు చెప్పావు. పరమాత్మతత్వం మీద భక్తి కలగాలి అంటే, పరమాత్మ మీద ప్రీతి పెరగాలి అంటే దానికి దానికి విరుద్ధంగా అలవాటైనటువంటి ఇతర విషయాల మీద ప్రీతి తొలగిపోవాలి, విషయాల మీద వైరాగ్యం కావాలి అని చెప్పావు.
లైవ్ తిరుమల లైవ్
ఒకవైపు విషయ వైరాగ్యం ఉంటే మరొక వైపు పరమాత్మ భక్తి అనేది
చూడండి, ఎస్విబిసి ఛానల్లో వస్తూ ఉంది. ఇక్కడ లైవ్ పోతూ ఉంది.
అని కూడా నువ్వు చెప్పావు. మరి ఈ భక్తి ఏం తెలుసుకోవాలి అనేది కూడా విషయం.
ఓం నమో వెంకటేశాయ.
ఏం తెలుసుకోవాలి అంటే, విరాగో ఏన పురుష భగవన్ సర్వతో భవే.
హాయ్ నమో వెంకటేశాయ.
విరాగ ఏ వస్తువు మీద ఏ విషయం మీద ప్రీతి లేకుండా తయారవ్వటానికి ఏమేం కావాలో వాటిని గురించి కూడా నాకు చెప్పాలి. పురుష నేనే కాదు, ఈ మాట వినేటువంటి మానవులందరూ కూడా విరాగ విషయాల మీద రాగాన్ని అనురాగాన్ని తగ్గించుకునే స్థాయిలో ఉండాలి అంటే, ఆ వైరాగ్యం అనేది అలవడాలి అంటే ఏం చెయ్యాలి? విరాగో ఏన పురుష భగవన్ సర్వతో భవే. అన్ని విషయాల నుంచి మరలి పరమాత్మ మీద నిలబడేంత స్థాయిలో వైరాగ్యం అమరాలి అంటే ఏం చెయ్యాలి? ఆచక్ష్వ, దాన్ని నువ్వు నాకు చెప్పు. నాకు తెలిసినంత మేరకు వైరాగ్యం గనక సరిగ్గా రావాలి అంటే జీవలోకస్య వివిధ మమ సంస్కృతి. ఈ సంసారం అంటే జన్మ మరణ ప్రవాహం అనే దాని గురించి గనక సరిగ్గా తెలుసుకుంటే వైరాగ్యం అనేది కలుగుతుంది. సంస్కృతి అసలు సంసారం అంటే ఏంటి, ఆ సంసారం ఎక్కడ మొదలైంది, ఎక్కడ దానికి అంతం అనేది వస్తోంది, ఈ సంసారంలో ఎన్ని జన్మలు వెళ్తున్నాయి, ఎన్ని రకాల జన్మలు వెళ్తున్నాయి, ఒకదాని తర్వాత ఒక జన్మ ఎలా వస్తోంది, మధ్యలో ఏం జరుగుతోంది, జన్మకి జన్మకి మధ్యలో వాక్యూమ్లో ఏం జరుగుతోంది, ఇలాంటి విశేషాలను తెలుసుకుంటే వైరాగ్యం అనేది కలిగిపోతుంది అని నాకు తెలిసినంత మేరకు ఉంది.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో తిరుమలలో ఉన్నాము. ఓం నమో వెంకటేశ్వరాయ. కొన్ని వేల మంది స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఈరోజు. అందులో నేను ఒకటిని. ఓం నమో వెంకటేశ్వరాయ నమః.
అందువల్ల జీవలోకస్య జీవులందరికీ కూడా ఉండేటువంటి సంస్కృతి రకరకాల జన్మలను అందుకునేటువంటి విధానాలు వాటిని గురించి చెప్పారు. జీవలోకస్య అంటే మిగతా వాళ్ళ గురించి చెప్పేవు సుమా. వివిధాః మమ సంస్కృతి, నా జన్మలు నా జన్మలు దేని తర్వాత ఏదొచ్చింది, ఇలాంటి విశేషాలన్నింటినీ కూడా వైరాగ్యం కలిగే నాకు చెప్పవలసింది అని దేవహూతి విరాగో ఏన పురుషో భగవన్ సర్వతో భవేత్ ఆచక్ష్వ జీవలోకస్య వివిధాః మమ సంస్కృతి అని అడిగారు.
గోవింద.
ఇంతేకాదయ్యా, నువ్వు చెప్పినటువంటి తత్వాల లక్షణాలన్నీ ఒక ఎత్తుగా ఉన్నాయి, నువ్వు చెప్పిన కాలస్వరూపం ఇంకొక ఎత్తుగా ఉంది. నువ్వు చెప్పిన తత్వాలన్నీ ఒక దారిలో పోతున్నాయి, కాలం మాత్రం వీటన్నిటికంటే చాలా గొప్పగా ఉంది అని అనిపిస్తోంది. ఆ కాలాన్ని గురించి చెప్పినప్పుడు కూడా నువ్వు ఈ కాలాన్ని అవిద్యారూపంగా కొంతమంది అనుకుంటారు, ఆ పరమాత్మ స్వరూపంగా కొంతమంది అనుకుంటారు. అవిద్యా పరమాత్మ రెండూ కలిస్తే వచ్చేటువంటి రూపమే కాలరూపం అని కూడా చెప్పావు. కాలాన్ని పరమాత్మ యొక్క రూపాంతరంగా నువ్వు మంచి చెప్పావు, అది నాకు నచ్చింది. కానీ ఆ కాలం గురించిన ఇంకా కొన్ని విశేషాలు నువ్వు నాకు చెప్పవలసింది అని పై శ్లోకంలో చెప్తున్నారు. కాలస్య ఈశ్వర రూపస్య పరేషాంచ పరస్యతే స్వరూపం యద్ధేతోః కుశలం కాలస్య కాలం గురించి నువ్వు నాకు చెప్పవలసింది.
అయితే ఏయ్
కాలం యొక్క రూపం ఏమిటి, స్వభావం ఏమిటి, దాని బలం ఏమిటి అనే విషయం చెప్పవలసింది. ఈ కాలం అనేది ఈశ్వర రూపం, ఈశ్వరుడు మాయా ఈ రెండు కలిస్తే వచ్చేటువంటి రూపం అని నువ్వే చెప్పావు. ఆ ఈశ్వర రూపంగా ఉండేటువంటి కాలాన్ని గురించి చెప్పవలసింది. కాలం గురించి నువ్వే చెప్తూ బ్రహ్మగారి కంటే ముందు ఉండేది కాలం అని చెప్పావు కాబట్టి పరేషాంచ పరస్య, బ్రహ్మగారితో సహా ఎంతమంది పెద్దలున్నా సరే, బ్రహ్మగారితో సహా ఎంతమంది గొప్పవాళ్ళు ఉన్నా సరే, వాళ్ళందరికంటే ఒక క్షణం ముందుండి వాళ్ళందరికంటే గొప్పగా ఈ కాలం ఉంటుంది కదా. ఆ కాలాన్ని గురించి చెప్పవలసింది. పరేషాంచ పరస్య, ఈ కాలం అనేది తే స్వరూపం, నీ యొక్క ఒక రూపం అని నువ్వే చెప్పావు కాబట్టి నీ రూపాన్ని గురించి నువ్వే నాకు చెప్పవలసింది. చెప్పవలసింది చెప్పవలసింది అని విశేషణాలు చెప్తున్నావు. చెప్తే ఏమిటి లాభం, ఎందుకు తెలుసుకోవాలి కాలాన్ని గురించి అని ప్రశ్న వేస్తూ, ఈ కాలం అనేది లోకంలో కాస్తంత భయంకరంగా ఉంది. ఈ కాలం తాలూకు భయానికి కొంతమంది అయినా లొంగుతున్నారు. కాలానికి భయపడి కొంతమంది మంచి పనులు చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. బత కురువంతి యద్ధేతోహో కుశలం జనాః. అయ్యో, మామూలుగా అయితే వీళ్ళు మాట వినరు, చెప్పినా చేయరు, కానీ ఈ కాలానికి మాత్రం కాస్తంత భయపడతారు. రాబోయే కాలం బాగుండాలి, పైన ఏం జరగబోతుందో, పైన రాబోయే కాలంలో ఇప్పుడు తప్పు చేస్తే ఏం ఫలితం అనుభవించవలసి వస్తుందో అని కాలాన్ని అడ్డం పెట్టుకుని ఆ కాలం మీద భయంతో కాస్తంత కుశలం మంచి పనులు చేయడానికి జనాలు బయలుదేరుతున్నారు, లేదా మంచి పనులు చేస్తున్నారు. కాబట్టి ఎవరి మాట వినని మనుషుల్ని కూడా కాస్తంత భయపెట్టి మాట వినేటట్లు ఈ కాలం చేస్తోంది, మాట వినేటట్లు చేస్తోంది, మంచి పనులు చేసేటట్లు చేస్తోంది. ఆ కాలానికి ఆ భయంకర స్వభావం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? కాలం అనేది భయానకంగా ఎలా మారింది? కాలానికి ఈ మానవులు ఎందుకు భయపడుతున్నారు? ఎవరికీ భయపడని మానవులు కాలానికి ఎందుకు భయపడుతున్నారు అని తెలుసుకోవాలని ఉంది. కాబట్టి కాలస్య లక్షణమాచక్ష, కాలం గురించి నువ్వు నాకు చెప్పు అని చెప్పకపోతే ఏమంటుంది? కాలస్య ఈశ్వర రూపస్య పరేషాంచ పరస్యతే స్వరూపం బత కుర్వంతి యద్ధేతో కుశలం జనాః. అని ఈ శ్లోకం అంటుంది. ఇంతకాలం ఏ విషయం తెలుసుకోవడానికి నేను ఉత్సాహపడలేదు, సరిగ్గా అర్థం చేసుకుందామని కానీ కొత్త విషయాలు తెలుసుకుందామని కానీ ఉత్సాహపడలేదు. నేనే కాదు, నా తోటి మానవులు కూడా చాలామంది తెలుసుకుందామని ఉత్సాహపడట్లేదు. ఈరోజు నువ్వు కొత్తగా ఉపదేశం చేయడానికి ఈ అవతారంలో వచ్చావు కాబట్టి, కొత్తగా వచ్చావు కాబట్టి, నీలాంటి వాడు వచ్చినప్పుడైనా తెలుసుకునేందుకు అవకాశం ఏర్పడినప్పుడైనా తెలుసుకునేందుకు ప్రయత్నం అనేది చేయాలి. కాబట్టి ఈ సందర్భంలో ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి నేను ప్రశ్నలు వేస్తున్నాను, తెలుసుకుందామని ఆరాటపడుతున్నాను అని పై శ్లోకంలో అంటోంది.
లోకస్య మిథ్యాభిమతేరచక్షుషః చిరం ప్రసుప్తస్య తమస్య నాశ్రయే శ్రాంతస్య కర్మస్వనువిద్ధయా ధియా త్వమావిరాసీ వినయో భవాస్పదః.
ఏ వాడు కన్నే మధ్యస్థ కావాలంటే.
అది నాకే కాదు, నా తోటి మానవులందరికీ కూడా లోకస్య.